స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, లోతైన విషయాన్ని పరిశీలిద్దాం. ఇది బౌద్ధ బోధనల నుంచి వచ్చింది. అంటే మనం చూసే, అనుభవించే సువాసనలు ఉంటాయి కదా, వాటికి మనలో ఉండే నైతికతకు, అంటే సద్గుణానికి ఏమైనా సంబంధముందా?
మంచి ప్రశ్న.
గౌరవనీయ ఆనంద తేరా అడిగారట ఈ ప్రశ్న. మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, ఆడియో టెక్స్ట్ రూపంలో.
అవును.
అసలు భౌతికమైన పరిమితుల్ని దాటి, అంటే ఇప్పుడు గాలి ఇటువైపు వీస్తే అటే వెళ్లే సువాసన కాకుండా అన్ని వైపులకు వ్యాపించే గుణం దేనికైనా ఉందా?
ఆ.
ఉదాహరణకి మన సద్గుణం, మన మంచి నడవడిక, దానికి అంత శక్తి ఉందా? ఇదే మనం ఈరోజు కొంచెం లోతుగా చూడబోతున్నాం.
సరే.
సరే, అయితే ఈ ఆలోచన అసలు ఎలా మొదలైంది? ఆనంద తేర ధ్యానం నుంచి బయటకొచ్చారట.
అవును.
అప్పుడు ఆయన మనసులో ఒక సహజమైన ప్రశ్న వచ్చింది. అంటే ఇప్పుడు మన చుట్టూ బోలెడు సువాసనలు వస్తుంటాయి కదా, పువ్వులు,
ఆ చందనం, కొన్ని వేర్లు, మల్లెలు.
అవును, ఎంతో మంచి వాసన వస్తుంది.
నిజమే. కాని ఆయన గమనించింది ఇంకో విషయం.
అవును, అది నిజమే.
గాలికి ఎదురుగా వాటి వాసన రాదు. ఇదొక భౌతిక నియమం అన్నమాట. ఈ గమనిక ఆయనలో ఒక లోతైన ఆలోచనను రేకెత్తించింది.
చూడండి, ఇక్కడే ఉందసలు పాయింట్. అంటే భౌతిక ప్రపంచంలో సువాసన గాలితో పాటే ప్రయాణిస్తుంది.
అంతే.
కాని ఆనందథేర ఆలోచన ఇంకా ముందుకు వెళ్ళింది. ఈ భౌతిక నియమాన్ని దాటేదేదైనా ఉందా? మన నైతికతకు, మన సద్గుణానికి అంత శక్తి ఉందా అని. ఇక్కడ ఆనందథేర ఎవరు అనేది కూడా కొంచెం ముఖ్యం కదా.
అవును, చాలా ముఖ్యం. ఆయన గురించి తెలుసుకోవాలి. ఆనందథేరా అంటే కేవలం ఏదో తెలుసుకోవాలనే కుతూహలంతో అడిగేవారు కాదు. ఆయన బుద్ధునికి అత్యంత సన్నిహితుడు, ముఖ్య పరిచారకుడు, ధమ్మ భాండాగారికుడు అని కూడా పిలుస్తారు.
అంటే ధర్మనిధికి కోశాధికారిలాగా అన్నమాట.
కోసం ఉండేవి. ఆయన ఎంత నిస్వార్థపరుడు! బుద్ధునికి పరిచారకుడిగా మారడానికి ఒప్పుకున్నప్పుడు ఆయన పెట్టిన షరతులు చూస్తే తెలుస్తుంది. వ్యక్తిగత లాభాలు వద్దనుకున్నారు.
అంటే ఆయన ప్రశ్నలకు ఒక లోతైన అర్థం, విలువ ఉండేవి. సరే, ఆయన ఆలోచనకొస్తే ఈ భౌతిక సువాసనల పరిమితిని చూశాక బుద్ధుడి దగ్గరకు వెళ్లి సూటిగా అడిగారు కదా.
అవును, సూటిగా స్పష్టంగా అడిగారు. భగవాన్, వేర్లు, పువ్వులు, చందనం వీటి వాసనలు గాలి వెంబడి మాత్రమే వెళ్తాయి. ఇది మనకు తెలుసు. అయితే గాలికి ఎదురుగా కూడా వెళ్ళగలిగే సువాసన ఏదైనా ఉందా? అంటే అటూ ఇటూ కూడా వ్యాపించే పరిమళం ఉందా అని అడిగారు.
ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది. బుద్ధుడేం చెప్పారు?
బుద్ధుడు చాలా స్పష్టంగా అవుననే అర్థమొచ్చేలా చెప్పారు. ఆనందా, ఉంది. గాలితో పాటు గాలికి వ్యతిరేకంగా కూడా ప్రయాణించే సువాసన ఒకటుంది అన్నారు.
ఓ,
ఆసక్తిగా అడిగారు, అదేమిటి భగవాన్ అని. అప్పుడు బుద్ధులు చెప్పారు, అదే శీలగంధమంటే సద్గుణం యొక్క సువాసన.
శీలగంధం, సద్గుణం యొక్క సువాసన. వినడానికే చాలా ఆసక్తిగా ఉంది. మరి ఈ సద్గుణం అంటే ఏంటసలు? ఏదో కొన్ని నియమాలు పాటించడమా, లేక ఇంకా లోతైన అర్థం ఉందా? బుద్ధుడెలా వివరించారు?
బుద్ధుడు దీన్ని చాలా వివరంగా చెప్పారు. ఈ సద్గుణమంటే కేవలం ఇది చేయకూడదు, అది చేయకూడదు అని నిషేధాలు పాటించడమే కాదు. అదొక సంపూర్ణమైన జీవన విధానం అన్నమాట. ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, ఊర్లో ఉన్నా పట్టణంలో ఉన్నా, ముందుగా బుద్ధుడిని, ఆయన చెప్పిన ధర్మాన్ని, ఆ మార్గంలో నడిచే సంఘాన్ని శరణు కోరడం. ఇవి త్రిశరణాలు అంటారు కదా.
అవును, త్రిశరణాలు.
తర్వాత ఆ పంచశీలలు అంటే ప్రాణం తీయకుండా ఉండటం, దొంగతనం చేయకపోవటం, తప్పుడు కామప్రవర్తన లేకపోవడం, అబద్ధం చెప్పకపోవడం, మత్తు పదార్థాలు వాడి మతి తప్పి ప్రవర్తించకపోవడం.
పంచశీలలు.
ఇవి పాటిస్తూ ఇంకా నీతిగా ధర్మబద్ధంగా జీవించడం, పిసినారితనం లేకుండా ఉదారంగా ఉండడం, దానధర్మాలు చేయడంలో ఆనందం పొందడం, ఎవరైనా అడిగితే లేదనకుండా ఇవ్వడం, పంచుకోవడంలో సంతోషం చూడటం, ఇవన్నీ కలిపితేనే ఆ వ్యక్తి యొక్క సద్గుణం. అదే ఈ శీలగంధం అన్నమాట.
అంటే నియమాలు పాటించడంతో పాటు మంచి గుణాలు, కరుణ, దాతృత్వం, నిజాయితీ, ఇవన్నీ కలగలిసిన ఒక జీవన విధానం.
సరిగ్గా.
మరి ఈ సువాసన, ఈ శీలగంధం ఎలా వ్యాపిస్తుంది? ఇప్పుడు పువ్వుల వాసనలాగా గాలితో వెళ్ళదు కదా?
వెళ్ళదు, ఖచ్చితంగా వెళ్ళదు. ఇక్కడే దాని ప్రత్యేకత. బుద్ధుడు చెప్పినట్లు అలాంటి మంచి గుణాలున్న వ్యక్తి యొక్క కీర్తి, ప్రతిష్ట అది నిజంగా అన్ని దిక్కులకు వ్యాపిస్తుంది.
అలాగా?
అవును. ఫలానా ఊర్లో ఫలానా వ్యక్తి చాలా నీతిమంతుడు, చాలా దానధర్మాలు చేస్తాడు, ధర్మంగా బతుకుతాడు అని జనం మాట్లాడుకుంటారు. అంతేకాదు, ఆ మూలాల ప్రకారం చూస్తే ఈ కీర్తి కేవలం మనుషుల వరకే కాదు.
ఓ!
భిక్షువులు, దేవతలు, సూక్ష్మలోకాల్లో ఉండే ఇతర జీవులు కూడా అలాంటి వారిని గుర్తిస్తారట, ప్రశంసిస్తారట. వారి సద్గుణం అనే వాసన గాలితో సంబంధం లేకుండా అంతటా వ్యాపిస్తుందన్నమాట.
ఈ విషయాన్నే ధమ్మపదంలో కూడా చెప్పారు కదా, ఆ పుప్పవగ్గం అంటే పువ్వుల గురించిన భాగంలో.
అవును, 54వ శ్లోకం.
పువ్వుల వాసన గాలికి ఎదురు వెళ్ళదు. చందనం, తగరం, మల్లెపూల వాసన కూడా అంతే. కాని సత్పురుషుల సువాసన గాలికి ఎదురుగా కూడా వెళ్తుంది. సత్పురుషుడు అన్ని దిశలలోనూ తన కీర్తి సుగంధాన్ని వెదజల్లుతాడు అనుంది.
సరిగ్గా చెప్పారు.
ఆ తర్వాత శ్లోకం 55వది దీన్ని ఇంకా స్పష్టం చేస్తుంది.
ఏమిటది?
చందనం, తగరం, నీటికల్వ, మల్లె ఈ వాసనలన్నిటికన్నా కూడా శీలగంధం అంటే సద్గుణం యొక్క సువాసన అదే సర్వోత్తమమైనది. అనుత్తరో.
అనుత్తరో అంటే అన్నిటికంటే ఉత్తమమైనది.
అవును, ఎంత మంచి భౌతిక పరిమళమైనా సరే సద్గుణం అనే పరిమళం ముందు దిగుదుడిపే అని అదే గొప్పదని బుద్ధుడు నొక్కి చెప్పారు.
సరే, సద్గుణం గొప్పదని అన్ని వైపులా వ్యాపిస్తుందని అర్థమైంది. కాని ఎందుకు ఇది అంత గొప్పది? భౌతిక సువాసనల కంటే ఎందుకు ఉత్తమమైనది? దాని ప్రత్యేకతేంటి?
దానికి కూడా కారణం చెప్పారు. చూడండి, శీలం లేదా సద్గుణం దాని స్వభావమే మంచిది. అది ఎవ్వరికీ హాని చేయదు. దాన్ని పాటించే వ్యక్తికి మనశ్శాంతి, ఆత్మగౌరవం లభిస్తాయి. సమాజానికి కూడా మేలు జరుగుతుంది. కాని దీనికి వ్యతిరేకంగా శీల నియమాలను పాటించకపోవడం, ఉదాహరణకు ఒక ప్రాణిని చంపడం, అది హానికరం.
అవును,
చంపినవాడికి చెడు కర్మ అంటే అకుశలం వస్తుంది. భవిష్యత్తులో దానికి ఫలితం అనుభవించాల్సి వస్తుంది. చంపబడిన ప్రాణికి తీరని నష్టం, ఇద్దరికీ నష్టమే. అలాంటి పనులు చేసేవారిని జనం నిందిస్తారు, దేవతలు కూడా మెచ్చుకోరు.
నిజమే.
కాని సద్గుణం అలా కాదు, అది అందరికీ మేలు చేస్తుంది. అందుకే అది గొప్పది.
ఈ సద్గుణానికి ఇంత ప్రాముఖ్యత ఉంది అనడానికి ఆ స్వర్గలోకపు రాజు సక్కకథ కూడా చెప్పారు కదా?
చెప్పారు.
దేవతల రాజు కూడా మనుషుల మంచి గుణాలను గౌరవిస్తాడా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అవును, అది చాలా ఆసక్తికరమైన విషయం. సక్కరాజు అంటే ఇంద్రుడనుకోవచ్చు. రెండు ముఖ్యమైన దేవలోకాలకు అధిపతి, భూలోకంపైన కూడా కొంత అధికారముంటుంది. అయితే అంతటివాడు కూడా రోజూ భూమివైపు తిరిగి నమస్కారం చేస్తాడని ఒకచోట ఉంది.
అవునా? ఎందుకు?
ఆయన రథసారథి మాతలి ఇదే ప్రశ్న అడిగాడు. ప్రభూ, దేవతల్లో మనుషుల్లో మీరే గొప్పవారు కదా, మరి మీరెందుకు ఈ మనుషులకు నమస్కరిస్తున్నారు అని.
అప్పుడు రాజేం చెప్పారు?
సక్కరాజు ఇలా అన్నాడు, నేను కూడా ఒకప్పుడు మనిషిగానే పుట్టాను. అప్పుడు నేను చేసిన మంచి పనులు, పెంచుకున్న సద్గుణాల వల్లే ఇప్పుడు ఈ దేవలోక రాజునయ్యాను. ఆ పునాది అక్కడిదే.
ఓ!
ఇప్పటికీ భూలోకంలో కొందరు చాలా నీతిగా, ధర్మంగా, దానగుణంతో బతుకుతున్నారు. పంచశీలలు పాటిస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానాలకు, దేవలోకాలకు, బహుశా నా స్థానానికి కూడా రావచ్చు. వారి ఆ మంచి గుణాన్ని గౌరవిస్తూ నేను నమస్కరిస్తున్నాను అని చెప్పాడు.
అబ్బా, ఇది చాలా శక్తివంతమైన ఉదాహరణ. దేవతల రాజే ఇంతగా గౌరవిస్తున్నాడంటే మనం చేసే మంచి పనులకు ఎంత విలువుందో అర్థమవుతుంది.
ఖచ్చితంగా విశ్వజనీనమైన విలువ ఉంది.
దీనికి సంబంధించి ఆ 700 మంది వర్తకుల కథ కూడా ఉంది కదా, అది కూడా సరిగ్గా సరిపోతుంది ఇక్కడ. ఆపదలో కూడా శీలమెలా కాపాడుతుందో చెప్పే కథ.
నిజమే, ఆ కథ శీలం యొక్క ఆచరణాత్మక శక్తిని చూపిస్తుంది. ఒకసారి 700 మంది వ్యాపారులు ఓడలో వెళుతుంటే పెద్ద తుఫానొచ్చింది.
ఓడ మునిగిపోయేలా ఉంది. అందరూ భయంతో వణికిపోతున్నారు, ఏడుస్తున్నారు, తమ వాళ్లని తలుచుకుంటున్నారు.
పాపం.
కాని వాళ్లల్లో ఒక్క వ్యాపారు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు.
ఎందుకు? అతనికి భయం లేదా?
అతను తన జీవితంలో ఎప్పుడూ పాటిస్తూ వచ్చిన పంచశీలాలను గుర్తు చేసుకుంటున్నాడు. ఇతరులు ఆశ్చర్యపోయి అడిగితే, నేను నా శీల బలం వల్ల మంచి చోటుకే వెళ్తాను, ఏడిస్తే లాభం లేదు, నేను ఈ నియమాలను ఎప్పుడూ తప్పలేదు.
ఆ.
అది విని మిగతా వాళ్ళు, అయ్యా మాకూడా ఆ శీలాలను చెప్పండి, మేం కూడా మంచిగతిని పొందాలి అని బ్రతిమాలారు.
ఓ.
అప్పుడు ఆ వ్యాపారి వాళ్ళందరికీ పంచశీలాలను బోధించాడు. వాళ్లు కూడా మనస్ఫూర్తిగా వాటిని స్వీకరించారు. కొద్దిసేపటికే ఓడ మునిగిపోయింది, అందరూ చనిపోయారు. కాని ఆ మూలం ప్రకారం వారందరూ ఆ శీలబలం వల్ల ఒకే దేవలోకంలో ఒకే రకమైన రూపంతో మళ్లీ పుట్టారట.
కాని అంటే చివరి నిమిషంలో తీసుకున్న ఆ శీల సంకల్పం కూడా అంత ప్రభావం చూపించిందనమాట. ఆపత్కాలంలో కూడా నైతికత ఒక దారి చూపించింది.
అవును.
ఇది వింటుంటే సరే, సద్గుణం పాటించడం చాలా ముఖ్యం అనిపిస్తోంది. కాని ఆచరణలో ఇది ఎంతవరకు సాధ్యం? మనం ఎప్పుడూ పరిపూర్ణంగా ఉండగలమా, ఏ పొరపాట్లు చేయకుండా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. వాస్తవానికి దగ్గరగా ఉంది. ఎవరూ ఎప్పుడూ 100% పరిపూర్ణంగా ఉండలేరు కదా.
అవును.
పొరపాట్లు జరగవచ్చు. అయితే మూలాల్లో దీనికి కూడా ఒక దారి చూపించారు. ఎవరైనా తెలియకనో లేదా బలహీనత వలనో ఒక శీలాన్ని పాటించలేకపోయినా దాన్ని దాచిపెట్టడమే అసలు సమస్య అన్నారు.
దాచిపెట్టడమా?
అవును. తప్పు జరిగిందని నిజాయితీగా ఒప్పుకొని గురువుల దగ్గరో సంఘం ముందో దాన్ని నివేదించి దానికి తగిన పరిష్కారం లేదా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే అంతా అయిపోలేదు. శుద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. దాచిపెడితేనే ఆ తప్పు ప్రభావం పెరుగుతుంది.
అంటే పరిపూర్ణత కంటే కూడా నిజాయితీ, సరిదిద్దుకోవాలనే తపన ముఖ్యమనమాట.
సరిగ్గా.
మరి ఈ శీలాన్ని నిలబెట్టుకోవడానికి, అంటే స్థిరంగా పాటించడానికి ఏమైనా సహాయపడేవి ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడే మనం శీలం అంటే నైతికత, సమాధి అంటే మనసు నిలపడం, ఏకాగ్రత, ప్రజ్ఞ, పన్య అంటే జ్ఞానం, వివేకం, ఈ మూడింటి మధ్య సంబంధం గురించి తెలుసుకోవాలి.
శీలం, సమాధి, ప్రజ్ఞ.
ఇవి ఒకదానికొకటి బలాన్నిస్తాయి, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. దీన్ని ఒక ఇల్లు కట్టడంతో పోల్చారు.
ఎలాగా?
శీలమనేది గట్టి పునాదిలాంటిది. ఆ పునాది మీద సమాధి అనే గోడలు, కట్టడం నిలబడతాయి. ఏకాగ్రత పెరిగే కొద్దీ ప్రజ్ఞ అనే పై అంతస్తులాంటిది వస్తుంది. అక్కడి నుంచి ప్రపంచాన్ని, మనస్సుని స్పష్టంగా చూసే వివేకం కలుగుతుంది.
ఓ, బావుంది ఈ పోలిక.
అవును.
గట్టి ఏకాగ్రత, సమాధి ఉంటే శీలాన్ని పాటించటం తేలికవుతుంది. అలాగే మంచి చెడుల వివేకం, ప్రజ్ఞ ఉంటే సహజంగానే నీతిగా ఉండాలనిపిస్తుంది. కాబట్టి కేవలం శీలాన్ని బలవంతంగా పాటించటం కంటే ఏకాగ్రతను, వివేకాన్ని కూడా పెంచుకుంటే శీలం పాటించటం తేలిక, సహజమవుతుందన్నమాట.
పునాది, గోడలు, పై అంతస్తు ఒకదానికొకటి బలం. అర్థమైంది. సరే, ఈ మొత్తం చర్చ నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన సందేశమేమిటి? దీని అంతరార్థమేమిటి?
సింపుల్గా చెప్పాలంటే సద్గుణం లేదా శీలమనేది కేవలం కొన్ని రూల్స్ లిస్ట్ కాదు, ఏదో గాలిలో మాట కాదు. అదొక చురుకైన, శక్తివంతమైన గుణం. దాని మంచి ప్రభావం, దాని సువాసన భౌతిక ప్రపంచపు హద్దులు దాటి అన్ని వైపులకు వ్యాపిస్తుంది. దాన్ని మన తోటి మనుష్యులే కాదు, దేవతలు, కనిపించని ఇతర జీవులు కూడా గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఇది పాటించేవారికి ఈ జీవితంలో ప్రశాంతతను, గౌరవాన్ని ఇస్తుంది. తరువాత మంచి గతులనిస్తుంది. చివరికి విముక్తి మార్గంలో ముందుకు వెళ్లడానికి సహాయపడుతుంది. అందుకే బుద్ధుడు దీన్ని ప్రపంచంలోనే అన్ని భౌతిక సువాసనల కంటే గొప్పది, సాటిలేని సువాసన అన్నాడు.
మామూలు సువాసనలు గాలి వీచే దిశలోనే వెళ్తే సద్గుణం అనే సువాసన మాత్రం ఎటువైపైనా అన్ని హద్దుల్ని దాటి ప్రసరిస్తుంది అని, అది మేలు చేస్తుందని, ప్రశంసలు తెస్తుందని ఈరోజు ఈ ఆధారాల ద్వారా బాగా అర్థమైంది. ఇది నిజంగా చాలా లోతైన విషయం.
అవును. చివరగా ఒక ఆలోచన. మూలాల్లో జ్ఞానం పొందడానికి మూడు మార్గాలు చెప్పారని ఇందాక అనుకున్నాం కదా?
అవును, గుర్తుంది. సుతమయ, చింతామయ, భావనామయ.
వినడం ద్వారా సుతమయ, ఆలోచించడం ద్వారా చింతామయ, ఆచరణ లేదా అనుభవం ద్వారా భావనామయ.
కరెక్ట్.
మరి ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ సద్గుణ సువాసన అనే విషయం ఉంది కదా, దీని గురించి కేవలం ఇలా వినడం సుతమయ అనే స్థాయి నుంచి దాని ప్రాముఖ్యతేంటి, అది ఎలా పనిచేస్తుంది అని లోతుగా ఆలోచించడం చింతామయ వైపు ఎలా వెళ్ళగలం, ఇంకా ముఖ్యంగా దీన్ని కేవలం ఒక సిద్ధాంతంగా కాకుండా మన జీవితంలో దీన్ని ఎలా పెంచుకోవచ్చు, ఎలా ఆచరించవచ్చు భావనామయ.
మంచి ప్రశ్న.
అంటే ఈ సమాచారాన్ని మన అనుభవంగా ఎలా మార్చుకోవచ్చు అని ఆలోచించడానికి ఇదొక అవకాశం అన్నమాట.
తప్పకుండా. విన్నదాన్ని ఆచరణలోకి తీసుకురావడం ఎప్పుడూ ముఖ్యమే. ఈ లోతైన విశ్లేషణలో మాతో పాలుపంచుకున్నందుకు ధన్యవాదాలు.